సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని డిఎస్పీ నాయకులు రవీందర్ డిమాండ్ చేశారు.
సమగ్ర శిక్ష అభియాన్ పనిచేస్తున్న ఉద్యోగులకు పే స్కేల్ అమలు చేసి ఇచ్చిన హామీ ప్రకారం రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ జయశంకర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం మెయిన్ గేట్ ముందు గత మూడు రోజులుగా ఉద్యోగులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కాగా సోమవారం వీరి దీక్షలకు ధర్మ సమాజ్ పార్టీ నాయకులు అలాగే డివైఎఫ్ఐ నాయకులు హాజరై మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాయకులతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు మాట్లాడారు.
నేడు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు మరి రిలే నిరాహార దీక్షలు వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం చేయడం జరుగుతుంది. గత రెండు రోజులు, ఈ రోజు మూడో రోజు చేయడం జరుగుతుంది. ధర్మ సమాజ్ పార్టీ భూపాలపల్లి జిల్లా కమిటీ పక్షాన వారికి పూర్తి పూర్తి మద్దతు ఉంటుంది. వాళ్ళ పోరాటానికి సహ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా మీడియా ముందు తెలియజేస్తున్నా. మరి గత ప్రభుత్వం ముఖ్యంగా వాళ్ళు గత దాదాపు పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు ఉద్యోగులు చేయబట్టి. మరి పోయిన ప్రభుత్వాలు, వచ్చిన ప్రభుత్వాలు ఈ గవర్నమెంట్ విద్యా వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేస్తుండ్రు. ఈ ఉద్యోగులు ఉద్య విద్యా వ్యవస్థలో ఉన్న విద్యార్థులకు ఈ టీచర్లకు మధ్య వీళ్ళు అనుసంధానంగా ఈ సమాజాన్ని నిర్మించే ఒక నిర్మాతలుగా వీళ్ళు వారియర్స్గా ఉన్నారు. మరి వీళ్లకు కనీస వేతనం కూడా అమలు పరచకపోవడం, వీళ్ళ ఉద్యోగాల్లో ఖచ్చితంగా వీళ్ళకు మరి క్రమబద్ధీకరించకపోవడం, మరి ఇవన్నీ వీళ్ళకు నష్టం జరుగుతున్నాయి. కనుక వీళ్ళ డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు, వీటిని ఖచ్చితంగా నెరవేర్చాలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి వివిధ వింగ్ల వారీగా ఈ సమగ్ర శిక్షలో విద్యాశాఖలో భాగమైనట్టు ఈ వర్గంలో మేము పనిచేస్తున్నాము. ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వాలు కూడా మాకు చాలా హామీలు ఇచ్చారు. ఇంతవరకు కూడా ఒకటి కూడా హామీ అమలు చేయట్లేదు. కావున ఈరోజు మేము ఇలా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఇదే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాము. ఆయనకు ఇప్పటికీ ఎనిమిది సార్లు మా రాష్ట్ర నాయకులు కలిశారు, అయినప్పుడు కూడా స్పందన లేదు. కావున ఈరోజు మేము రోడ్డు మీదకి ఎక్కాల్సిన పని ఏర్పడింది. కావున దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మాకు మా జీవితాల్లో వెలుగులు నింపే వార్తను మాకు తొందరగా చెప్పాలని కోరుతున్నాము. లేని పక్షంలో మేము విడుదల వారీగా వివిధ రకాలుగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు చేపడతామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారు త్వరగా స్పందించాలని కోరుతున్నాము.